Hey all, welcome to Aruna's Diaries. ఈరోజు మనం లంచ్కి సైడ్ డిష్గా అదిరిపోయే గోరు చిక్కుడుకాయ కోడిగుడ్డు పొరుటు చేద్దాం. దానికోసం శుభ్రంగా క్లీన్ చేసి కట్ చేసి ఉంచుకున్న గోరు చిక్కుళ్ళు ఒక కప్ తీసుకొని అవి కుక్కర్లో వేసి half spoon salt, half spoon oil, అలాగే వన్ గ్లాస్ వాటర్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు విజిల్స్ రానిచ్చి పక్కన ఉంచుకోవాలి. అలాగే నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వన్ స్పూన్ శనగబేడలు, వన్ స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ ఇలా సన్నగా తరుక్కొని వేసుకొని అవి లైట్గా వేగాక కొంచెం ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని అన్నిటిని కలిపి వేగనివ్వాలి. నెక్స్ట్ మనం కొంచెం కరివేపాకు, అలాగే ఒక హాఫ్ స్పూన్ ఇంగువ వేసుకొని మొత్తం ఒకసారి బాగా వేయించుకోవాలి. అన్నీ వేగిపోయిన తర్వాత ఇందులో మనం ఉడికించి ఉంచుకున్న చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, అవి వాటర్ నుంచి ఫిల్టర్ చేసేసి ఉట్టి చిక్కుడుకాయలు మాత్రం ఇందులో వేసేసుకోవాలి. సో చిక్కుడుకాయలు వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వాటర్ అంతా ఎగిరిపోవాలన్నమాట. సో చిక్కుడుకాయలు బాగా వేగిపోయిన తర్వాత మనం ఒక ఐదు గుడ్లు కొట్టి ఇందులో పోసేసుకొని, సో ఆ గుడ్లన్నీ బా ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని గుడ్లన్నీ బాగా కలిసే వరకు మనం బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. సో ఇలాగ మనకి గుడ్లన్నీ బాగా కలిసిపోయిన తర్వాత మూత పెట్టుకుందాం. బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇంక ఈ తర్వాత అంతా లో ఫ్లేమ్లోనే చేసుకుంటామండి. నేను ఒక నట్స్ పౌడర్ వేసుకుంటున్నాను. ఇది pumpkin seeds, walnuts, lotus seeds, watermelon seeds అన్ని డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టుకున్న పౌడర్ అనమాట. సో ఇది ఆప్షనల్. అలాగే ఇది వేసుకొని బాగా ఒకసారి కలుపుకొని నెక్స్ట్ నేను ఇందులోకి కొబ్బరి కారం కూడా వేసుకుంటున్నాను. ఈ కొబ్బరి కారం చాలా ఈజీ చేసుకోవడం. ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకున్న కొబ్బరి కారం. ఇది మనం దీనికే కాదు ఏ ఫ్రైకి వేసుకున్నా కూడా చాలా టేస్ట్ ఇస్తుంది. ఇది నేను ఒక టూ స్పూన్స్ వేసుకొని బాగా కలుపుకొని ఇంకా గ్యాస్ ఆపేయడమే. అంతే అండి, చాలా రుచిగా ఉండే గోరు చిక్కుళ్ళు గుడ్డు పొరుటు తినడానికి రెడీ అయిపోయింది. ఇది రైస్, చపాతీ దేనికైనా సూపర్గా ఉంటుంది. Thank you for watching. See you on my next video. Bye bye.